దశాబ్దాలుగా పార్టీలోనే ఉన్నాం కాబట్టి పదవులు ఇవ్వాలంటే కుదరదని, ప్రజలకు పార్టీకి సేవ చేసిన వారికి గుర్తింపు ఉంటుందని చంద్రబాబు తేల్చి చెప్పారు. కొందరు పదవులు రాగానే పార్టీని నిర్లక్ష్యం చేస్తున్నారని ఆక్షేపించారు. జమిలి ఎన్నికలపై వైసీపీ అవగాహన లేకుండా మాట్లాడుతోందన్న సీఎం ఏపీలో 2029లోనే ఎన్నికలు జరుగుతాయని స్పష్టం చేశారు.
తెలుగుదేశంలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు తగిన గుర్తింపు ఉంటుందని, పార్టీకి సేవ చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోబోనని చంద్రబాబు అన్నారు. కానీ కొందరు పార్టీలో ఉన్నామంటే ఉన్నామన్నట్లు ఉంటున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారు తాము 30-40 ఏళ్లుగా పార్టీలోనే ఉన్నామని చెప్పుకుని పదవులు కోరడం సరికాదన్నారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరణ అనంతరం పార్టీ నేతలతో సమావేశమైన చంద్రబాబు సాగునీటి సంఘాలు, సహకార ఎన్నికలపై చర్చించారు. కష్టపడకుండా ఏదీ రాదనే విషయాన్ని నేతలు గ్రహించాలని చురకలంటించారు. పార్టీ వల్లే తాము అంత ఎదిగామని తెలుసుకోవాలన్నారు. పార్టీని బలోపేతం చేస్తూ నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తేనే రాజకీయాల్లో కొనసాగుతారని తేల్చి చెప్పారు. తాను కూడా ఈసారి ప్రభుత్వ పనులు ఆపకుండానే పార్టీకి సమయం కేటాయిస్తున్నానని చంద్రబాబు గుర్తు చేశారు. టీడీపీ సభ్యత్వాలు రికార్డు స్థాయిలో 73 లక్షలు దాటినందుకు లోకేష్ బృందాన్ని చంద్రబాబు అభినందించారు. సభ్యత్వ నమోదులో రాజంపేట, నెల్లూరు సిటీ తొలి 2 స్థానాల్లో ఉండగా కుప్పం, పాలకొల్లులో లక్ష దాటేసింది. తెలంగాణ నుంచి 85,000 మంది సభ్యత్వాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఆర్థికంగా నిలదొక్కునేలా ప్రత్యేక కార్యక్రమాలు తీసుకురానున్నట్లు సీఎం తెలిపారు. పెండింగ్ బిల్లులు సైతం త్వరలోనే చెల్లిస్తామన్నారు. అంతకుముందు విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన సీఎం జమిలి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఏపీకి ఇబ్బంది ఉండదన్నారు. ఏపీలో 2029లోనే ఎన్నికలు జరుగుతాయని స్పష్టం చేశారు. ఒక దేశం ఒకే ఎన్నిక విధానానికి తాము ఎప్పుడో మద్దతిచ్చినట్లు గుర్తు చేశారు. జమిలిపై అవగాహన లేకే వైసీపీ ఇష్టానుసారం మాట్లాడుతోందని చంద్రబాబు విమర్శించారు. ఇదే సమయంలో స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంటును విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సీఎం అన్నారు. విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పాఠశాలలతో పాటు ప్రతి చోటా చర్చ జరగాలన్నారు. అంతకుముందు టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు, సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు కుమారుడి వివాహ వేడుకకు చంద్రబాబు హాజరయ్యారు. నూతన దంపతుల్ని సీఎం ఆశీర్వదించారు.